హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం and welcome back to our channel simply Sindhu Kishore. మామూలుగా షార్ట్స్లో మీకు చెప్తున్నాను కదా, manglore వచ్చాము నేను కిషోర్ అని చెప్పి. సో ఇక్కడ మేము మా ఫ్రెండ్ వాళ్ళ హౌస్లో అయితే స్టే చేస్తున్నాము. ఇది ఒక కమ్యూనిటీ మాట, అరౌండ్ 6.5 acres community ఇది. ఇందులో 40 హౌసెస్ ఉంటాయి. Precisely more of doctors community అనమాట. సో మా ఫ్రెండ్ వాళ్ళ హౌస్ మాకు ఎంత నచ్చిందంటే మెయిన్లీ స్పేస్ చాలా చాలా బాగుండింది. అండ్ మెయిన్గా ఈ hometour చేయాలని నాకు ఎందుకు అనిపించింది అంటే because of its simplicity. మామూలుగా మనం చాలా పెద్ద హౌస్ అంటే ఇంటీరియర్స్ అలా చేయాలి ఇలా చేయాలి అని చెప్పి చాలా స్పెండ్ చేయాలి అని కూడా చాలా ఆలోచిస్తూ ఉంటాము. బట్ వీళ్ళు చాలా మినిమలిస్టిక్గా మెయింటైన్ చేస్తూ చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఎక్కడా పెద్ద హడావిడి లేకుండా ఓ పెద్ద పెద్ద వాల్ ప్యానలింగ్స్ అని ఫర్నిచర్ అని అట్లా ఓవర్గా ఏది చేయకుండా చాలా నీట్గా క్లాస్గా మెయింటైన్ చేస్తున్నారనమాట. కొత్త ఇల్లు అనగానే మళ్ళీ కొత్త ఫర్నిచర్ కొనాలి అన్ని మ్యాచింగ్ అట్లా ఇట్లా కాకుండా మినిమలిస్టిక్గా ఓల్డ్ ఫర్నిచర్నే మళ్ళీ కొద్దిగా రీమోడల్ చేసుకొని అట్లా బాగా అనిపించింది మాకు. సో అందుకనే కొద్దిగా ఏదైనా కొత్త ఇల్లు కట్టుకున్నా కూడా చాలా భయపడిపోతూ ఉంటారు ఇంటీరియర్స్కి ఎంత స్పెండ్ చేయాలి అనేది. ఏదైనా కూడా మనం ఏదనుకుంటామో అదే చేసుకోవాలండి. hometour అయితే స్టార్ట్ చేద్దామండి. ఒక క్విక్ టూర్ ఇస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒకసారి వీడియోస్ చూసి బాగానే అనిపిస్తే ఖచ్చితంగా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అలానే ఇన్స్టాగ్రామ్ లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Please do follow me there. ఇది అవుట్లుక్ ఆఫ్ the house అనమాట. ఫ్రంట్ ఎలివేషన్ ఇట్లా ఉంటుంది. యాక్చువల్గా ఇది మొత్తం కమ్యూనిటీ లాగా కాబట్టి ఏ హౌస్కి కూడా కాంపౌండ్ వాల్స్ లాగా ఏం పెట్టుకోలేదు. సో వెళ్ళడం వెళ్ళడం ఈ హౌస్ పేరు ఆశీర్వాద్. అన్ని హౌసెస్కి ఇట్లాగా ఇండివిజువల్ నేమ్స్ అండ్ ఇట్లా నేమ్ బోర్డ్ మాత్రం ఇట్లా పెట్టుకున్నారనమాట. And this is the parking space. 2 car parkings కోసం కొద్దిగా వాళ్ళు అట్లా లోపల వాల్ డీవియేట్ చేసుకుని ప్లేస్ చేసుకున్నారు. అండ్ ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. సో ఈ సిలిండర్స్ ఇవన్నీ కూడా బయట ప్లేస్ చేసుకున్నారు. లైక్ నేను మీకు చెప్పినట్టు ఇటు సైడ్ అంతా సందు ఉంది అండ్ మొక్కలు అవి పెట్టుకోవడానికి ఇట్లా కట్టించుకున్నారు. ఇటువైపు ఒక మంచి వాల్ విత్ స్టోన్ క్లాడింగ్ లాగా చేసుకున్నారనమాట. మొత్తం ఇల్లంతా చుట్టూతా ఇట్లా సందులాగా ఉంటుంది. అండ్ ఇక్కడ సిలిండర్స్కి బయట నుంచి ప్లేస్ చేసుకున్నారు. అంటే ఇటువైపు కిచెన్ వచ్చింది. అండ్ మనం లోపలికి వెళ్తే సో ఇదంతా ఇంకా మొక్కలు ఇవన్నీ మంచిగా పెట్టుకున్నారు. అండ్ ఇక్కడ షూ ర్యాక్. సో ఇది ఫ్రంట్ వాల్ స్పేస్ అన్నమాట. ఇది ఇల్లు ఎంట్రన్స్. మంచిగా ఇక్కడ ఒక కోర్ట్ యార్డ్ లాగా ఒక స్పేస్ ఉంది. అండ్ ఇది ఫ్రంట్లో ఉన్న వాల్ క్లాడింగ్.
సో ఇది యాక్చువల్గా సిమెంట్ వర్కేనండి. ఇట్లా మధ్యలో గోల్డ్ పెయింట్తో వేసుకున్నారు. సింపుల్గా ఉంది. And this is the main door.
Main door వచ్చేసరికి డబల్ డోర్లా ఇచ్చారండి. మనకి ఇది ఫ్రంట్ సైడ్ వ్యూ వస్తుంది మెయిన్ డోర్లోంచి లోపలికి ఎంటర్ అవ్వంగానే. On the right hand side మనకు ఒక హాల్ లాగా వచ్చిందనమాట. వాట్ మాకేం బాగా నచ్చింది అంటే వెంటిలేషన్, పెద్ద పెద్ద windows, so much of natural light and minimal work అనమాట. ఇప్పుడు టీవీ యూనిట్స్ కానీ ఇవన్నీ హెవీ హెవీగా కాకుండా చాలా సింపుల్గా, అంటే మోస్ట్లీ ఏంటంటే ఒక బడ్జెట్ ఓరియంటెడ్గా వెళ్ళిపోయారు. అండ్ జస్ట్ ఇట్లా చిన్న చిన్న ఆర్చెస్ లాగా అట్లా ఇచ్చుకొని మిగిలినంతా ఎంప్టీగా ఉంచుకున్నారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి పూజ యూనిట్ అండి. పూజ యూనిట్కి మాత్రం ఇట్లా కొంచెం వుడ్లో ప్యానలింగ్ హెవీగా చేసుకున్నారు. అది మొత్తం ఒక సింగిల్ ఎలిమెంట్ లాగా. ఈ డోర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి మనకి. ఇట్లా మొత్తం జస్ట్ ఇట్లా వుడెన్ ప్లాంక్స్ లాగా వచ్చి చేసుకున్నారనమాట. This is again మనకి ఎక్కువ వెంటిలేషన్ కోసం, ఎయిర్ సర్క్యులేషన్ కోసం అన్నట్లుగా ఈ విధంగా ప్లాన్ చేసుకున్నారు. ఇక్కడ లోపల ఒక చిన్న మండపం లాగా పెట్టుకొని పైదాకా సేమ్ అదే వుడ్ కంటిన్యూ చేసుకొని పూజ రూమ్లో ఇట్లా వుడెన్ సీలింగ్ ఇచ్చారు. అండ్ సైడ్స్ వచ్చేసరికి హైలైటర్లా కనిపించేవి టైల్స్ అనమాట. మోర్ అంటే చాలా చాలా మనకి ఇదంతా ఎందుకు చూపిస్తున్నాను అంటే చాలా లిమిటెడ్ బడ్జెట్లో చేసుకోవడానికి ఈ విధంగా చేసుకోవచ్చు అన్నట్టుగా అనమాట. ఇది కిచెన్లోకి ఎంట్రన్స్ అండి. కిచెన్లోకి ఎంట్రన్స్ దగ్గర మనకి ఇట్లా ఒక చిన్న బ్రేక్ఫాస్ట్ కౌంటర్ లాగా ఇచ్చారు. అండ్ లోపలికి వెళ్తే మనకి ఈ షేప్ ఏదైతే ఉందో మీకు ఇందాక నేను చూపించాను బయట పార్కింగ్ స్పేస్లో ఇట్లా 2 కార్ పార్కింగ్స్ని అలొకేట్ చేయడానికని చెప్పి వాల్ ఇప్పుడు మనం యూజువల్గా ఇట్లా స్క్వేర్ కానీ రెక్టాంగులర్ కిచెన్స్ కానీ చూస్తాం కదా, అలా గనక కట్ చేసి ఉంటే వాళ్ళకి అక్కడ ఒక పార్కింగ్ మిస్ అయ్యేది. అందుకని ఈ విధంగా కట్ చేసి చేసుకున్నారు. అటు పక్క ఒక స్టోర్ రూమ్ లాగా ఇచ్చి ఇక్కడ ఏదైతే క్రాకరీ యూనిట్ లాగా ఇక్కడ మనకు పార్టీషన్లో క్రాకరీ యూనిట్ లాగాను ఉంది. ఆ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ పైన గ్లాసెస్ అది పెట్టుకోవడానికి ప్లాన్ చేసుకున్నారు. సో ఇట్లా మనం కొంచెం ముందుకెళ్తే మనకి 2 బెడ్రూమ్స్ ఉంటాయి ఈ ఫ్లోర్లో. గ్రౌండ్ ఫ్లోర్లో 2 బెడ్రూమ్స్ ఉంటాయి. సో ఈ బెడ్రూమ్స్ అన్నీ కూడా చాలా స్పేషియస్ అనమాట. ఓన్లీ బెడ్స్ మాత్రం జస్ట్ అపోల్స్ట్రీతో అంటే కుషన్ బెడ్స్ లాగా మాత్రం చేపించుకున్నారు. మిగిలిందంతా ఈ రూమ్లో ఏంటంటే బెడ్రూమ్ లోపల కబోర్డ్స్ ఏమీ లేవు. జస్ట్ ఒక లోపల వాకింగ్ క్లోజెట్ లాగా వచ్చింది. అక్కడ ఎల్ షేప్ వార్డ్రోబ్ మాత్రం ఇచ్చుకున్నారనమాట. అండ్ ఇక్కడ మీరు చూస్తే మనకి స్టెప్స్ ఏరియా. ఈ స్టెప్స్ ఏరియా వచ్చేసరికి మనకి బాగా యూటిలైజ్ చేసుకున్నారు. ఇదేంటంటే మనకు అక్కడ కిచెన్ ఉంది, అటు పక్క ఒక బెడ్రూమ్ ఉంది. ఇది మనకి స్టెప్స్ దగ్గర ఉండే స్పేస్లో ఇక్కడ కొంచెం అంటే కిందకి ఒక 2 స్టెప్స్ డౌన్ చేసుకొని ఇక్కడ ఒక వాష్ ఏరియా లాగా పెట్టుకున్నారనమాట. ఎందుకు అంటే అక్కడ కిచెన్ వైపు వాష్ ఏరియా పెట్టుకోవడానికి అవకాశం లేదు. Because అక్కడ కార్ పార్కింగ్ ఇవన్నీ వచ్చాయని చెప్పి. సో ఈ స్పేస్ని ఆ విధంగా యూటిలైజ్ చేసుకున్నారు. దీని పక్కన మనకి బ్యాక్ సైడ్కి వెళ్ళడానికి ఒక గేట్. నేను మీకు చెప్పాను కదండి చుట్టూతా సందుల్లాగా ఉంటాయని చెప్పి, ఇది బ్యాక్ సైడ్ సందు అనమాట. సో ఇక్కడ ఒక హౌస్ ఉంది. నేను ఇందాక మీకు అది కూడా మెన్షన్ చేశాను, కాంపౌండ్ వాల్స్ ఏమీ ఉండవు అని చెప్పి. సో ఈ ఇంటి వాళ్ళదే ఇది అంతా కూడా ల్యాండ్ అనమాట. సో మొత్తం ఒక ప్లాంటేషన్ లాగా పెట్టేసుకున్నారు. ఇంకా ఇక్కడ చూసారా ఎంత మంచి పపాయ చెట్టు ఉందో. సో మొత్తం దట్టమైన ఒక ఫారెస్ట్ లాగా అనమాట. మొత్తం అంతా చెట్లు అన్నీ చాలా పెట్టేసుకున్నారు ఇక్కడ. సో ఇప్పుడు వీళ్ళకి బ్యాక్ సైడ్ వ్యూ ఇట్లా ఉంటుంది. సో నెక్స్ట్ మనం లోపలికి వెళ్ళి లోపల నేను నెక్స్ట్ ఇంకొక బెడ్రూమ్ కూడా చూపిస్తాను. సో ఇక్కడ మీరు ఏదైతే ఈ బార్స్ చూస్తున్నారో ఇవి మెటల్ బార్స్ అనమాట. బాగా స్ట్రాంగ్గా బాగున్నాయి చూడటానికి. సో మెయిన్ డోర్కి ఆపోజిట్లో మనకి ఈ విధంగా మెటల్ బార్స్, అక్కడ వెనకమాల వాష్ ఏరియా ఉంది అనేది ఎక్కువ హైలైట్ అవ్వకుండా ఈ విధంగా కొంచెం మినిమలిస్టిక్గా చేసుకున్నారు. సో కిచెన్ పక్కనున్న బెడ్రూమ్ ఏంటంటే ఫ్రంట్ సైడ్ వాష్రూమ్ ఉంది. అంటే ఇప్పుడు ఒకవేళ అవుట్ సైడర్స్ ఎవరన్నా వచ్చినా కూడా ఈ బాత్రూమ్ యూజ్ చేసుకోవచ్చు. అట్ the same time ఈ బెడ్రూమ్కి కూడా ఇదే వాష్రూమ్ అనమాట. సో అందుకని ఫర్ ప్రైవసీ పర్పస్ ఏం చేశారు అంటే 2 డోర్స్ పెట్టుకున్నారు. సో అన్ని రూమ్స్లోనూ బెడ్స్ చేయించేసుకో, ఇక్కడ ఒక డోర్ ఉంది, ఇక్కడ ఇంకొక డోర్ ఉంది చూసారా. సో 2 డోర్స్ లాగా ప్లాన్ చేసుకున్నారు.
ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ మెట్ల దగ్గర అంతా మంచి వెంటిలేషను. సో ఇట్లా విండోస్, థిన్ విండోస్ స్ట్రిప్స్ లాగా పెట్టుకున్నారు. నాకు ఇది చాలా నచ్చింది యాక్చువల్గా. అండ్ పైకి వెళ్తే ఒక హాల్ ఉంది. ఇంకా వీళ్ళు టీవీ అవన్నీ ఏం పెట్టుకోలేదు అన్నమాట. హాల్ ఇటు నుంచి ఒక బెడ్రూమ్. సో మేము ఇప్పుడు ఇది యూజ్ చేసుకుంటా ఉన్నాము. ఈ రూమ్ వచ్చేసరికి ఒక స్టడీ లాగా వచ్చింది, ఇచ్చుకున్నారు. అండ్ ఆపోజిట్లో మిర్రర్. అండ్ సేమ్ కింద చూసినట్టే ఎల్ షేప్ క్యాబినెట్ అండ్ ఇటువైపు వాష్రూమ్ అనమాట. అండ్ కింద లాగానే ఈ బెడ్రూమ్కి ఆపోజిట్లో ఇంకొక రూము, సేమ్ ఇక్కడ వాష్రూమ్, కిడ్స్ రూమ్ లాగా ఇచ్చారు. మొత్తం ఇక్కడ ఒక స్టడీ లాగా ఇచ్చేసి ఇంక ఇది మొత్తం పిల్లలు ఆడుకోవడానికి అన్నట్టు వదిలేశారనమాట. ఎంటీ స్పేస్ నాకు ఇది బాగా నచ్చింది. మనం స్పేస్ ఉంటే కనుక ఇలా ఇచ్చుకుంటే బాగుంటుంది, పిల్లలతో గోల లేకుండా. అండ్ ఇది ఒక మల్టీపర్పస్ రూమ్ లాగా అనమాట. సో ఫర్దర్గా ఎప్పుడన్నా హోమ్ థియేటర్ లాగా కన్వర్ట్ చేసుకోవడానికి బాగుంటుంది. ప్రస్తుతానికి ఇట్లా ఒక సీటింగ్ ఇచ్చి ఒక ఫ్యామిలీ ఏదైనా గెట్ టుగెదర్ రూమ్ లాగా అట్లా ఇవ్వచ్చు. ఇది మొత్తం ఏంటంటే గ్లాస్ వాల్ అనమాట. బ్రైట్గా ఉంది చూడండి.
సో ఇవన్నీ కమ్యూనిటీలో హౌసెస్. ఇక్కడ కన్స్ట్రక్షన్ ఒకటి జరుగుతుంది, ఇదిగోండి. సో మొత్తం ఇదంతా గ్లాస్ డోర్ లాగా. అండ్ దీని ఆపోజిట్లో అంటే మనకి కింద కార్ పార్కింగ్ ఉండింది కదా, కార్ పార్కింగ్ పైన మనకి బాల్కనీ వచ్చింది అనమాట. సేమ్ షేప్ మీరు అబ్జర్వ్ చేస్తే ఇట్లా కింద కిచెన్ వచ్చింది కదా, సేమ్ అదే షేప్లో బాల్కనీ వచ్చింది. అండ్ ఇక్కడ మంచిగా ఒక స్వింగ్ వేసేసుకున్నారు, చిన్న క్యూట్ లిటిల్ స్వింగ్. ఎక్కడ సీలింగ్స్ కానీ ఏది హడావిడి ఉండదండి. ఓన్లీ ఇక్కడ మళ్ళీ కొద్దిగా ఒక వుడెన్ స్ట్రిప్ ఇచ్చారు. అండ్ యాక్చువల్గా ఈ హౌస్లో ఇంకొక బ్యూటీ ఏంటంటే మనకి manglore లో రెయిన్స్ ఎక్కువ కాబట్టి అన్నిటికీ ఈ కైండ్ ఆఫ్ స్లాబ్ ఉంటుందన్నమాట, ఈ స్లాంట్ స్లాబ్. అండ్ దీన్ని మంచిగా ఇంకా హైట్ని రీటైన్ చేయడానికి వీళ్ళు అసలు ఫాల్ సీలింగ్కే వెళ్ళలేదు. అండ్ ఇలా ఒక చిన్న గేట్ ఉంది, ఈ మొక్కలు అవి పెట్టుకోవడానికి. అగైన్ చుట్టూతా స్పేస్ బాగుంది కదా. ఇంక ఇవన్నీ పక్కన హౌసెస్ అన్నమాట. సో అలా పైకి వెళ్దాం. What is there upstairs? There is anything? పైన జస్ట్ టెర్రస్ ఉంటుంది. ఒకసారి పైకి కూడా వెళ్ళేసి చూసేసి వచ్చేద్దాం. వర్షం అది పడినా కూడా ఇక్కడ వర్షాలు ఎక్కువే కాబట్టి జస్ట్ లోపల కూడా ఒక ప్లేస్ ఇట్లా హ్యాంగర్స్కి పెట్టుకున్నారు. అండ్ ఇదంతా ఓపెన్ టెర్రస్ అన్నమాట. సో మీకు ఆ స్లాంట్ స్ట్రక్చర్ ఇక్కడ తెలుస్తుంది. మా చీరాల ఇంట్లో కూడా ఇలానే పెట్టాము. సో ఇలా అన్ని హౌసెస్ అలానే ఉంటాయి. ఇక్కడ టాప్ వ్యూ చూస్తే మీకు తెలుస్తుంది కదా. ఇదిగోండి. సో ఇదంతా టెర్రస్, ఎంత ప్రశాంతంగా ఉందో ఇక్కడ నిజంగా. సో ఈ పక్కన నైబరింగ్ నేను ఇందాక కింద చూపించాను కదా, ఇదిగోండి ఇది పైనుంచి టాప్ వ్యూలో గార్డెన్. ఇప్పుడు ఈ హౌస్ ఆ హౌస్ వాళ్ళకి అది యాక్సెస్ ఉంటుందన్నమాట. చాలా బాగున్నాయి ఇవన్నీ. మొత్తం 6.5 acres layout, 40 plots ఉంటాయి అన్నమాట.
నేను జస్ట్ ఈ కమ్యూనిటీలోని కొన్ని హౌసెస్ చూపిస్తున్నానండి ఆ ఓవర్ వ్యూ లాగా. అండ్ ఈ వీడియో యొక్క మెయిన్ రీజన్ ఏంటి అంటే, ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో, ఎవరైతే ఇంటీరియర్స్ చేపించాలనుకుంటున్నారో కొంతమందికి బడ్జెట్ ఉండొచ్చు, కొంతమందికి బడ్జెట్ ఉండకపోవచ్చు. But there is nothing to feel about it. మనకున్నంతలో మన ఇంట్రెస్ట్కి తగ్గట్టు ఎలా చేపించుకోవచ్చు అనే దాన్ని మాత్రమే మీరు బేస్ చేసుకొని ఆలోచించండి. ఇంత పెద్ద ఇల్లు కట్టుకుంటున్నాం కదా, ఇల్లు చూడటానికి వచ్చే వాళ్ళు ఇంటీరియర్ సరిగ్గా చేపించకపోతే ఏమనుకుంటారో అని ఆలోచించకుండా ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళు చాలా వైజ్గా ఆలోచించి అప్పుడు వాళ్ళకున్న ఫినాన్షియల్ కండిషన్ బట్టి సింపుల్గా చేపించుకొని ఇంట్లో చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఉన్నారు. అల్టిమేట్గా మనకు కావాల్సింది హ్యాపీనెస్ అండ్ ప్రశాంతతే. సో అదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించింది ఏంటని కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye.